సంగం సంగమేశ్వర ఆలయంలో ఆరుద్ర నక్షత్రం శివ ముక్కోటి సందర్భంగా స్వామివారికి వైభవంగా అన్నాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితుల మంత్రాలతోటి స్వామివారికి అన్నాభిషేకం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయంలో ఉన్న పాతాళ శివలింగం వద్ద ఉన్న అన్నంతోటి అభిషేకాన్ని నిర్వహించి అనంతరం అభిషేకం చేసిన అన్నాన్ని ఊరేగింపుగా పెన్నా నది వద్దకు తీసుకువెళ్లి నదిలో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కంటోబత్తిన శ్రీహరి రెడ్డి, వినోద్ కుమార్ రెడ్డి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
కామస్వం పురుషాణహం అశ్వపూర్వామృతమధ్య ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శంకర భోలా శంకర భోలా శంకర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర.
జన్మాని ప్రథమాన్యాసన్నో దేహనాగం మహిమానసయంతే యత్ర పూర్వే దేవాః. సమర్పయామి. ఓం బ్రాహ్మ్యై నమః. దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
నమః శివాయ.
ఓం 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 నమః శివాయ. నమః రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమః, ఫలవికరణాయ నమః.